అయితే ఖరారనేది తెలుస్తూ ఉంది. అయితే ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో ఒక రెండు మూడు ఫేక్ లిస్టులు కూడా మరి సంచలనం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎవరికి నచ్చినట్టు వారు ఒకరు టీటీడీ బోర్డు చైర్మన్ అని, మరొకరు ఇంకొక చైర్మన్ అని రకరకాలైనటువంటి రకరకాల స్పెక్యులేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అవాస్తవాలు అనేటువంటిది అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అధికారికంగా ప్రభుత్వం ఎక్కడా కూడా వెల్లడించిన పరిస్థితి లేదు. నామినేటెడ్ పదవులకు సంబంధించినటువంటి అంశాలు కేవలం టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి నా పవన్ కళ్యాణ్, అదేవిధంగా నారా లోకేష్, ఈ ముగ్గురి మధ్య మాత్రమే డిస్కషన్ జరిగినటువంటి మాట వాస్తవం. ఈ ముగ్గురే కలిసి కూర్చుని చర్చించుకున్నారు. భారతీయ జనతా పార్టీ అధిష్టానాన్ని కూడా కన్సల్ట్ చేసుకుని మరి బీజేపీ అధ్యక్షురాలు కూడా ఈయన ఖచ్చితంగా ఇంటిమేషన్ ఇచ్చి ఉంటారు. ఇక వీరు తప్పితే, అంటే అధినేతలు తప్పితే కనీసం ద్వితీయ శ్రేణి నాయకులు ఎవరైతే అధిష్టానంలో ఉంటారో వారికి కూడా చెప్పే పరిస్థితులు అయితే లేవు. ఎందుకంటే నామినేటెడ్ పదవులు చాలా చాలా గోప్యంగా ఉంచాల్సినటువంటి అవసరం. అందులోనూ గత ఎన్నికల్లో మూడు పార్టీలు కూడా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకుని పోటీ చేసిన పరిస్థితి ఉంది. ఆశావాహులు పెద్ద ఎత్తున ఉన్నారు. జనసేన ఇరవై ఒక్క స్థానాలు తీసుకుంది. ఇంకా దాదాపు ఇరవై నుంచి ముప్పై స్థానాల వరకు కూడా బలమైన అభ్యర్థులు ఉన్నమాట వాస్తవం. మరి వారందరూ కూడా క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి నామినేటెడ్ పదవులు వారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా జనసేన, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పొత్తులో భాగంగా దాదాపు ముప్పై స్థానాలు పోయినాయి కాబట్టి మరి ఆ స్థానాల్లో తెలుగుదేశం అభ్యర్థులు ఎవరైతే సీటు కోల్పోయారో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. అదేవిధంగా ప్ర ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు స్థానాలు సాధించింది కాబట్టి ఆ పదకొండు స్థానాల్లో పోటీ చేసినటువంటి ఎవరైతే కూటమి అభ్యర్థులు ఉన్నారో పోటీ చేసి ఓడిపోయినటువంటి అభ్యర్థులు మరి ఇటు జనసేన టీడీపీ కానీ బీజేపీ కానీ Janasena hundred percent strike rate అనుకోండి, మరి వారు ఎక్స్పెక్ట్ చేస్తారు. సో కాబట్టి అంత ఈజీగా ఈ నామినేటెడ్ పదవులు ఎవరో టీటీడీ బోర్డు చైర్మన్ అని చెప్పేసి ఫేక్ ప్రచారాలు చేయించుకున్నంత మాత్రాన అవి వాస్తవం కాదు అంటూ కూడా ఇటు కూటమి నేతలు కొట్టిపారేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. సో మొత్తంగానే చూస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా నేను చాలా స్పష్టంగా చెప్పారు, మూడు పార్టీలతో సమన్వయం చేసుకొని నామినేటెడ్ పదవులను భర్తీ చేస్తామని చెప్పారు. సో అదే పనిలో జనసేన అధినేత కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సో ఏదైతేనే మరొక వారం పది రోజుల్లో ఈ నామినేటెడ్ పదవులకు సంబంధించి అయితే పూర్తిస్థాయి అయితే ఒక కొలిక్కి అయితే వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక అంశం. అయితే పోలవరానికి గ్రహణం వీడినట్టయితే తెలుస్తూ ఉంది. పోలవరం నిధులకి కేంద్ర కేబినెట్ అయితే గ్రీన్ సిగ్నల్ తెలిపినట్టు తెలుస్తూ ఉంది. సో మొత్తానికి పోలవరం ఆంధ్రులకి ఒక కలగా మిగిలిపోయింది. సో ఈ కళ ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో సాకారం అవుతుందని చెప్పుకోవచ్చు. దాదాపు వేల ఎకరాలకు సాగునీరు అందుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏపీకి రెండు ఇండస్ట్రియల్ హబ్బులు కేటాయింపు, ఏపీపై కేంద్రం మొత్తానికైతే వరాల జల్లు కురిపిస్తున్నట్టయితే తెలుస్తూ ఉంది. పొత్తు ప్రయోజనాలు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. కేంద్రం నిర్ణయాల పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే హర్షం వ్యక్తం చేశారు. సో ఈ రెండు అంశాలు చర్చిద్దాం. సో ఇదే ఇవాల్టి హాట్ టాపిక్. ఆ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి మనతో జూమ్కల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా రాయపాటి అరుణ గారు, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో జూమ్కల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా చిన్నపరెడ్డి గారు, ఏపీ నెడ్ క్యాప్ మాజీ డైరెక్టర్, వైఎస్ఆర్సీపీ నాయకులు మనతోటి జూమ్కల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా పెద్దిరెడ్డి రవికిరణ్ గారితో మాట్లాడదాం. రవికిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం అండి.
సో ఈరోజు మనం రెండు అంశాలు చర్చించాలి కీలకంగా. ఒకటి ప్రధానంగా నామినేటెడ్ పదవులు. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు నామినేటెడ్ పదవులు రాసేసుకుంటా ఉన్నారు. సో ఆ నామినేటెడ్ పదవులు రకరకాలుగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రింట్ చేస్తూ ఉన్నారు. ఒకరికి టీటీడీ బోర్డు చైర్మన్ అంటున్నారు, మరొకరు ఇంకో కార్పొరేషన్ చైర్మన్ అంటున్నారు. సో ఏంటి కిరణ్ గారు, నామినేటెడ్ పదవులు అంటే లెక్క లేకుండా పోయిందో రాష్ట్రంలో? మన దగ్గర ఫోను పెన్ను పేపర్ ఉంటే సరిపోయిద్దా? లిస్టు రెడీ చేసుకొని సర్క్యులేట్ చేస్తే దాన్ని రకరకాల పేపర్ల వాళ్ళు ప్రింట్ చేయటం, దాన్ని పెద్ద ఎత్తున చర్చ రావడం ఏంటి సార్ ఇది?
బ్రహ్మనాయుడు గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ శుభోదయం అండి. అలాగే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారందరూ తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు అండి. ఒకటి నామినేటెడ్ పోస్టులు తర్వాత వస్తాను. ముందు మన రాష్ట్రానికి చాలా మంచి ముందుంది, మంచి రోజులు ముందు ముందు నాని పాటలాగా గత డెబ్బై ఐదు రోజులుగా చూస్తుంటే అనేకమైనటువంటి పురోగమనమైన అంశాలు, అభివృద్ధి అంశాలు, అటు అమరావతిలో ఔటర్ రింగ్ రోడ్డు సంబంధించి ముప్పై వేల కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వమే భూసేకరణ చేయటం చేస్తా ఉంటాం. అలాగే నిర్మాణం కూడా వాళ్ళే చేస్తారు. అలాగే అమరావతికి రైలు మార్గాన్ని కనెక్ట్ చేస్తూ డిపిఆర్ కూడా ఆల్రెడీ రైల్వే శాఖ ఆమోదించేసింది. అలాగే బీపీసీఎల్ అరవై వేల కోట్లతో మచిలీపట్నంలో రిఫైనరీ ఏర్పాటుకి సుముఖంగా ఉంది. అలాగే high speed rail, bullet train Mysore నుంచి చెన్నైకి వయా ఆంధ్రప్రదేశ్ చిత్తూరులో హాల్ట్ ఉండిపోతుంది, దానికి ఆమోద ముద్ర ఏర్పడింది.
బుల్లెట్ బుల్లెట్ రైల్స్
Bullet train, high speed bullet train అనమాట. అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా రెండేళ్లలో పూర్తి చేస్తామన్నారు. అలాగే మనకి ఆ ఈ బల్క్ ట్రక్ పార్క్ నక్కపల్లి దగ్గర బల్క్ ట్రక్ పార్క్ కేంద్ర ప్రభుత్వం మూడు నాలుగు రాష్ట్రాలు సెలెక్ట్ చేస్తే దానిలో ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉండిపోతుంది. సో ఇలాగా అనేకమైన ప్రాజెక్ట్స్ ఆ శరవేగంగా ముందుకు వెళ్తూ నిన్న ఏదైతే అమరావతికి నిన్న నిన్న ఒకటి ఏంటంటే అమరావతికి సంబంధించి బడ్జెట్ లోనే పదిహేను వేల కోట్లు వివిధ అంతర్జాతీయ బ్యాంకుల నుంచి ఇప్పిస్తా ఉన్నారు. దానిలో వరల్డ్ బ్యాంక్ చర్చలు జరుగుతున్నాయి. రేపు అక్టోబర్ మాసాల్లో దానికి డబ్బులు రాబోతున్నాయి. అలాగే నిన్న సంబంధించి మూడు అంశాలు. ఒకటి పోలవరం సంబంధించి ఏదైతే ఇప్పుడు వరకు కేంద్ర ప్రభుత్వం పదహారు వేల కోట్ల రూపాయల వరకు ఇచ్చింది నిర్మాణంకి. అలాగే ఫర్దర్ గా కంప్లీట్ చేయటానికి ఆ కావలసినటువంటి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఈ కేంద్ర కేబినెట్ ఆమోదించింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దాన్ని టేకప్ చేసి ఈ రెండు వేల ఇరవై ఏడు కల్లా మేము కంప్లీట్ చేస్తామని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇది చాలా చాలా మంచి విషయం. ఎందుకంటే ఆల్రెడీ అనేకమైన హర్డిల్స్ లో అది ఉండిపోయింది. డయాఫ్రమ్ వాల్ డ్యామేజ్ అవటం, ఇప్పుడు గత రెండేళ్లుగా ఏ కన్స్ట్రక్షన్ జరగట్లేదు, ఆగిపోయింది. అంతర్జాతీయ నిపుణులు వచ్చారు, వీళ్ళందరూ మొన్న వచ్చి ఒక కొలికి తీసుకొచ్చారు, మరో డైఫ డయాఫ్రమ్ వాల్ కట్టాలని చెప్పి ప్రతిపాదించారు.
అవును,
సో దానికి కూడా కేంద్ర మంత్రి గారు ఆమోద ముద్ర వేశారు. దానికి సంబంధించి రెండు వేల కోట్లు ఏదవుతుంది. సో ఆ యొక్క నిర్మాణం రేపు నవంబర్ నుంచి మొదలు పెట్టుకుంటే శరవేగంగా ముందుకు వెళ్ళి మనం పోలవరం ప్రాజెక్ట్ ని ఆ రెండు వేల ఇరవై ఏడు కల్లా పూర్తి చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తే దానికి కావాల్సిన నిధులన్నీ
అంటే గత ప్రభుత్వంలో కూడా మంత్రులు ఎవరైతే ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉన్నారో వారు కూడా ఇదే చెప్పిన పరిస్థితి ఉంది. అనిల్ కుమార్ యాదవ్ గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. తర్వాత అంబటి రాంబాబు గారు కూడా కొన్ని సందర్భాల్లో చెప్పారు, కొన్ని సందర్భాల్లో మళ్ళీ పూర్తయినప్పుడే అవుతుందన్నారు. సో మరి ఇప్పుడు చంద్రబాబు గారు అయితే ఇరవై ఏడు అన్నారు, రెండు వేల ఇరవై ఏడు. సో ఇంకా మూడు సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఒకవేళ అవ్వకపోతే మళ్ళీ వచ్చే ఎన్నికల నాటికి కూటమి ఎన్నికలకు వెళ్ళే పరిస్థితి ఉండదేమో బహుశా.
తప్పనిసరిగా పూర్తి అయిపోతుంది. వచ్చే ఎన్నికల నాటికైతే ఏం ఇబ్బంది లేదు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి హర్డిల్స్ అన్ని ఒక సొల్యూషన్ కూడా కనుక్కోవడం జరిగింది. ఇప్పుడు వరకు సమస్య కూడా ఏమైందంటే, ఏదైతే రెండు వేల ఇరవై ఆగస్టు నాడు వచ్చినటువంటి వరదలకి డయాఫ్రమ్ వాల్ డ్యామేజ్ అవటం, దాని యొక్క తీవ్రత కనుక్కుంటాక ఒక సంవత్సరం పట్టింది, దాని అనాలిసిస్ ఇంకో సంవత్సరం పట్టింది. సో ఇలాగా ఆ గత ప్రభుత్వం కూడా త్వరితగతిన వాళ్ళు చర్యలు తీసుకోకపోవటం, ప్రాబ్లమ్ ని ఐడెంటిఫై చేయ అదే తాత్సారం చేయటం, వాళ్ళకున్న ప్రయారిటీస్ వేరు కాబట్టి తాత్సారం చేయటం, దీనివల్ల డిలే అయిపోయింది. అయితే ఇప్పుడు మాత్రం అంతర్జాతీయ నిపుణులు వచ్చారు. మా ప్రభుత్వం వచ్చాక వెంటనే అది ఫైనలైజ్ చేశారు. అందరూ సిడబ్ల్యూసి, అంతర్జాతీయ నిపుణులు, అలాగే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అందరూ కూర్చొని ఒక ఫైనల్ గా ఒక నిర్ణయం తీసుకున్నారు. కాంట్రాక్టర్స్ వాళ్ళని గతం వాళ్ళని ఏం మార్చట్లేదు, గతం వాళ్ళే చేసే విధంగా ముందుకు వెళ్తారు. సో ఒక పక్క ప్రణాళికతో వెళ్తున్నాం కాబట్టి తప్పనిసరిగా ఈసారికి రెండు వేల రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వెళ్ళిన నాటికి మాత్రం పూర్తి అవటం పక్క. దీనిలో ఏదో వేరే సస్పెషన్ ఏం అనుమానాలు ఏం పెట్టు పెట్టుకోక్కర్లేదు. దానికి కావాల్సిన ఆర్థిక అనుమతులు కూడా ఇచ్చేశారు కాబట్టి ఇంకా దాన్ని ఆపే పరిస్థితే ఉండదు. అలాగే రెండు ఇండస్ట్రియల్ ఆ నగరాలు, ఇండస్ట్రియల్ స్మార్ట్ నగరాలు, ఓర్వకల్లు, కొప్పర్తి, దీనికి వచ్చిన పెట్టుబడులు దీనికి ఖర్చు కేంద్ర కేంద్ర కేబినెట్ ఐదు వేల కోట్లు పైచీలు ఖర్చు చేస్తున్నారు.
హబ్బు.
అలాగే ఆ కృష్ణపట్నం దగ్గర క్రిస్ సిటీ, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ నిధులు ఇచ్చింది. సో మూడు పారిశ్రామిక వార్డులు plus bulk drug park. So ఈ నా మూడు పారిశ్రామిక బల్క్ డ్రగ్ ఈ ఈ నాలుగు కలుపుకుంటే ఆ బ్రహ్మనాయుడు గారు దగ్గర దగ్గరగా పదివేల కోట్ల వరకు కేంద్ర ప్రభుత్వం ఇన్వెస్ట్ చేస్తుంది. దీనిలో యాభై వేల కోట్ల వరకు పెట్టుబడులు రాబోతున్నాయి. దగ్గర దగ్గర మూడు లక్షల ఉద్యోగాలు నేరుగా, ఆరేడు లక్షల ఉద్యోగాలు పరోక్షంగా రాబోతున్నాయి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్వరూపాన్ని మార్చే అనేకమైనటువంటి నిర్ణయాలు ఈ డెబ్బై డెబ్బై ఐదు రోజుల్లో తీసుకుంటూ జరిగింది. ఆ రకంగా మా ప్రభుత్వం అయితే ఒక అభివృద్ధి దిశగా, అలాగే రోడ్ల నిర్మాణానికి కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద కావచ్చు, లేకపోతే C R F common road infrastructure fund నిధులు కూడా ఇవ్వడం జరిగింది. సో అలాగే రోడ్ల నిర్మాణానికి, హైవే నిర్మాణం ఎట్లా జరుగుతున్నాయి, బెంగళూరు అమరావతి నిర్మాణం, four track express railway express road, ఇవన్నీ శరవేగంగా ముందుకు వెళ్తున్నాయి. సో అలాగే రైల్వే జోన్ కూడా మంత్రి గారు చెప్పారు, ఆల్రెడీ క్లియరెన్స్ వచ్చేస్తుంది, మాకు భూ కేటాయింపు కూడా ఆల్మోస్ట్ ఫైనలైజ్ అయిపోయింది, రేపో మాపో శంకుస్థాపన చేసి ముందుకెళ్తామని. సో ఈ రకంగా అనేకమైనటువంటి మంచి విషయాలు ముందుకు వెళ్తున్నాయి. తప్పనిసరిగా రాష్ట్రంలో ఒక ఆరు నెలల్లో మనం ఒక కీలకమైన మార్పులు చూడబోతున్నాం. ఆ దిశగా మంచి రోజులు అయితే జరగబోతున్నాయి బ్రహ్మనాయుడు. అయితే రెండో అంశం నామినేటెడ్ పోస్టులు,
నామినేటెడ్ పదవులు ఉన్నారా? మీరున్నారా ఆ లిస్టులో?
నామినేటెడ్ పదవులు. నేను ఉన్నానా లేకపోతే ఎవరు ఉన్నానా అనేది అధిష్టానం చూసుకుంటుందండి.
అంటే నేను మూడు లిస్టులు చూశానండి, ఆ మూడు లిస్టుల్లో మీ పేరు కనిపించలేదు నాకు ఎక్కడ. మీరు దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీ కోసం ఫైట్ చేస్తున్నారు, పంతొమ్మిదిలో పోటీ చేసినట్టున్నారు ఎమ్మెల్యేగా బీజేపీ నుంచి.
మాకు ఇప్పుడు ఏ
మరి అనేక చర్చా కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున ప్రతిపక్షాలను తూర్పారబడతారు విత్ ఎవిడెన్స్ తోటి. మరి మీ పేరు కనిపించలేదు సార్ నాకు లిస్టులో. మూడు మూడు లిస్టులు మూడు లిస్టులు సర్క్యులేట్ అవుతున్నాయి, ఒక లిస్టుకి ఇంకొక లిస్టుకి సంబంధం లేదు.
సరే ఇప్పుడు మాకివ్వాలా, అరుణ అరుణ గారికి ఇవ్వాలా, ఎవరు ఇవ్వాలనేది మా మా అధిష్టానం చూసుకుంటది. మేమందరం పార్టీలో పనిచేస్తుంది ప్రజల కోసం పనిచేస్తున్నాం, ప్రజా సేవకులం. ఓకే, అంతేగాని నామినేటెడ్ పోస్టులు ఎమ్మెల్యే పోస్టులు వస్తేనే మేము ప్రజల్లో సేవలు అందిస్తాం అన్న కండిషన్స్ తో మేమైతే రాలేదు.
మీరు కూడా త్యాగాలకు సిద్ధంగా ఉన్నారు అయితే.
మాకు దేశం ముందు, పార్టీ తర్వాత, వ్యక్తిగత చిట్ట చివర. సో నామినేట్ ఇప్పుడు మనకున్న ఎమ్మెల్యే టికెట్లు నూట డెబ్బై ఐదు, పార్లమెంటు ఇరవై ఐదు, అలాగే కొన్ని ఎమ్మెల్సీలు మా అయితే మొత్తం కలిపి మూడు వందలు మూడు వందలు ఉంటాయి ఓవరాల్ గా. సో ఈ కాక మరి కార్యకర్తలు చాలా మంది వేలాది కార్యకర్తలు పనిచేస్తారు కాబట్టి సహజం నామినేటెడ్ పోస్టులు ఆశించడం సహజం, ఆ అలాగే ఇవ్వాలి కూడా చేయటం సహజం. సో తప్పనిసరిగా ఇప్పుడు మూడు పార్టీలు ఉన్నారు కాబట్టి మూడు పార్టీ అధినేతలందరూ సయోధ్యగా కూర్చుని ఆల్రెడీ డిస్కస్ చేసుకుంటున్నారు. మా రాష్ట్ర అధ్యక్షుడు పురంధీశ్వరి గారు కూడా కూర్చొని మాట్లాడారు. మన శివప్రకాష్ జీ మా ఆర్గనైజేషన్ జనరల్ సెక్రటరీ వారు కూడా జాతీయ స్థాయి నాయకులు వారు కూడా కూర్చొని మాట్లాడారు. సో అందరం ముగ్గురు నాయకులు త్రిమూర్తులుగా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు త్రిమూర్తులుగా ఉన్నారు. సో వారు ఒక నిర్ణయాలు తీసుకొని ఎవరెవరికి ఎప్పుడు ఏమేం చేయాలో అన్ని చేస్తారు. ఇప్పుడు వచ్చినా రాకపోయినా ఎవరేం బాధపడక్కర్లేదు. సో ప్రజాసేవలో నిరంతర ప్రక్రియ ఇది, ఒక రోజుతో అయిపోయేది కాదు. నేనైతే పది పదిన్నర సంవత్సరాలుగా పార్టీలో ఉన్నాను, సేవలు అందిస్తున్నాం. సో మేమైతే ఫుల్ కమిటెడ్ గా ఉంటాం. అరుణ్ గారు గారు వీళ్ళందరూ మనందరం ఫుల్ కమిటెడ్ కార్యకర్తలు, అందరం పని చేసుకుంటూ వెళ్తాం. పార్టీ ఏ ఏ చెప్తే అది చేస్తాం అంతే. సో అది మేము టీవీలో కనిపిస్తున్నంత మాత్రాన మేమే పార్టీ, మిగతా పార్టీ లేదా అని కాదు. పార్టీ ఈ బాధ్యత అప్పించి అప్పచెప్పింది కాబట్టి టీవీల ముందు ఉన్నాం. రేపు పార్టీ ఇంకో బాధ్యత అప్పు చెప్పి అప్పచెప్పింది అనుకోండి, ఆ పనిలో ఉంటాం, అప్పుడు మేము టీవీలో రాకపోవచ్చు. సో టీవీలో వచ్చిన వాళ్ళు కార్యకర్తలు, రాని వాళ్ళు కాదు అనుకుంటే అది కరెక్ట్ కాదు. సో పార్టీకి తెలుసు ఏ రకంగా పనిచేస్తే తప్పనిసరిగా నామినేటెడ్ పోస్టులు అందరికీ వస్తాయి, సముచిత న్యాయం చేస్తారు.
ఈ టీటీడీ బోర్డు చైర్మన్ ఎవరికి వస్తుంది అనుకోవచ్చు సార్?
కొంతమంది రావచ్చు, కొంతమంది తర్వాత కోటాలో రావచ్చు. ఏమండి,
కీలకమైనటువంటి పదవి టీటీడీ బోర్డు చైర్మన్ ఎవరికి వస్తుంది అనుకోవచ్చు?
నా వ్యక్తిగత అభిప్రాయం అయితే పార్టీ నా వ్యక్తిగత అభిప్రాయం దైవకు సంబంధించిన కార్యక్రమాల్లో దైవ దేవుడు ఇన్వాల్వ్ అయినటువంటి కార్యక్రమాలు బోర్డుల్లో రాజకీయ నాయకులు ప్రమేయం లేకుండా ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళకి ఇస్తే ఆ వ్యవస్థలు బాగుపడతాయి. ఎందుకంటే రాజకీయ పునరావాస కేంద్రంగా దయచేసి దేవాలయాలను చేయొద్దు, రాజకీయ నాయకులు దూరం పెట్టండి, అలా అయితేనే సిస్టమ్ బాగుపడుతుందని చెప్పి నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.
రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతో రాయపాటి అరుణ గారు ఉన్నారు, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. అరుణ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ సార్, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి వీక్షకులకు నమస్కారం.
సో రెండు వేల ఇరవై ఏడుకి పోలవరం పూర్తవుతుంది అన్నారు చంద్రబాబు గారు చెప్పారు. ఇప్పుడు రవికిరణ్ గారు కూడా చెప్తా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున రాష్ట్ర